నమస్తే, 98 news స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని ముసునూరు ఆటో నగర్లో శుక్రవారం జరిగిన కత్తుల దాడిలో మరణించిన నాగిశెట్టి సురేష్ మృతదేహాన్ని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ మార్చురీకి వెళ్లి పరిశీలించారు. అనంతరం హాస్పిటల్ వద్ద ఉన్న సురేష్ కుటుంబ సభ్యులను పరామర్శించారు.
నిన్న కూడా నాతో మాట్లాడాడా? నేను కడప. మాకు కనిపించదు, మేమంతా కడపలో కదా, మాకేమో తెలియదు. వాట్సాప్లో చూసి ఏం ఇది?
కొంతమంది కాడికి వచ్చి చెప్పావా? ఆ పుల్లా శ్రీనివాసరావు మాది ఏరియా. నన్నేమి చేసి మరి నిన్న నువ్వు వస్తావని చెప్పకుండా నాకు న్యాయం ఎక్కడ? ఎక్కడ తట్టుకుంటూ వచ్చావా? బాగుందా? చెప్పు సార్. బాగుందా? అన్నా, మా ఆయన వరకు ఏమీ చేయడన్నా. 18 ఏళ్ళన్నా మేము వచ్చి ఆడికి ఒకరి జోలు పట్టించుకోలేదు. ఆటో నగర్లోనేనన్నా. నువ్వు నిన్న వస్తావని మేమెందుకు చూసాం? అమ్మా, వాడు పోతున్నాడు.
నేనేం చేయాలి సార్? ఆయన లేదు, నేనేమి చేయలేదు సార్. నేనే.
జరిగిన ఈ ఘటన చాలా బాధాకరమైన ఘటన. సురేష్ అనే వ్యక్తి మరణించడం, అదేవిధంగా ఇంకొక 5 మందికి కూడా ఈ కత్తిపోటు పడటం నిజంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటివి ఎవరు కూడా ప్రోత్సహించరు. కాకపోతే గతంలో మా వైఎస్ఆర్సీపీకి సంబంధించి 34వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ సోదరుడు సుబ్బారెడ్డి అనే వ్యక్తి కొంతమంది వద్ద అమౌంట్స్ తీసుకున్నారని గతంలో ఒక ఇద్దరు ముగ్గురు కూడా నాకు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. తర్వాత నేను కూడా శ్రీనివాసరెడ్డిని పిలిచి అడగడం జరిగింది. దానికి సంబంధించి శ్రీనివాసరెడ్డి కూడా బాధపడుతూ, మేము మా బ్రదర్స్ ఎప్పుడో మేము విడిపోయాము, నాకు అతనికి ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత సుబ్బారెడ్డి అనే వ్యక్తి అతని మీద కొంతమంది కేసు కూడా ఇట్లా డబ్బులు ఇవ్వాలని పెట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో నా వద్దకు ఈ సురేష్ అనే వ్యక్తి కూడా నా వద్ద కూడా వచ్చేవి, ఈ విధంగా నాకు అమౌంట్ ఇవ్వగా నేను ఆ ఇంట్లో ఉంటున్నాను కూడా నాకు కూడా చెప్పడం జరిగింది. Then ఇమీడియట్గా నేను కూడా డిఎస్పీ గారికి ఈ విషయాన్ని తెలియజేసి దాని విషయమై ఒక వ్యక్తి కాదు దాదాపు ముగ్గురు నలుగురు ఈ విధంగా సుబ్బారెడ్డి అనే వ్యక్తి అమౌంట్ మాకు బాకీ ఉన్నాడు అని అందరూ కూడా ఫిర్యాదు చేస్తున్నారు కాబట్టి అతనికి సంబంధించి దాన్ని విచారించి వారందరికీ కూడా తగిన న్యాయం చేయమని నేను కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఒకరోజు మళ్ళీ మేము డిఎస్పీ గారిని కూడా అడిగాము. అతనికి ఆస్తి వచ్చి ఒక హౌస్ మాత్రమే ఉందని, హౌస్ అమ్మితే కొంత అమౌంట్ వస్తుంది అని చెప్పడం జరిగింది. నేను కూడా దానికి సంబంధించి ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే ఆ ఆస్తి అదేదో విచారించి దాని మీద దాన్ని అమ్మితే ఎంత వస్తుంది, ఎంతమందికి ఏమేమి ఇవ్వగా దాని ప్రకారం ఏదైనా అవకాశం ఉంటే అది చేయమని చెప్పడం అనేది అంతవరకే నా వద్దకు వచ్చింది. తర్వాత ఈరోజు సడన్గా మేము గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమాన్ని ముసునూరు టౌన్లోనే మేమంతా చేస్తున్నాం. ముసునూరుకి సంబంధించిన నాయకులంతా కూడా మాతోటే ఉన్నారు. ఇమ్మీడియట్గా మాకు వాట్సాప్లో ఇట్లా ముసునూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఒక వ్యక్తిని పొడిచారు అది ఇదని కావటం మేము చూసి మేము కూడా కలవరపడ్డాం. ఎందుకంటే మా నాయకులంతా మా పక్కన ఉంటే ఇదేంటి ఇట్లా జరిగిందని. ఆ తర్వాత పోలీసు వారికి ఫోన్ చేసి ఏంది ఈ విషయం అని కనుక్కున్న మేట విషయము అప్పుడు అర్థమైంది. ఈ సుబ్బారెడ్డికి సంబంధించింది, ముసునూరుకి సంబంధించిన వార్త కాదని అప్పుడు తేలింది. ఇమీడియట్గా మేము కూడా పోలీసు వారికి హాస్పిటల్స్లో ఇమీడియట్గా ట్రీట్మెంట్ కూడా ఇమీడియట్గా ఎవరికైతే ఆ పోట్లు తగిలినాయో వాళ్ళందరికీ కూడా ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వండి ఇమీడియట్గా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వస్తున్నానని చెప్పి ఈరోజు వచ్చి మృతదేహాన్ని కూడా చూశాను. చాలా దారుణంగా చూస్తే బాధాకరమైన విషయం. అతను మరణం అయితే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాటిని మనం సహించకూడదు. ఈ విధంగా రౌడీజం కావచ్చు, ఈ విధంగా చంపుకోటాలు కావచ్చు, ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా కూడా ఉంటాం తప్పకుండా. ఎవరైతే దోషి అయితే ఉన్నారో తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ అయితే తీసుకోవాలి. పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి వారందరినీ ఎవరైతే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారో వారందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హాస్పిటల్లో ఎవరైతే దెబ్బలు తగిలి ఉన్నాయో వారందరికీ కూడా వీలైనంత వరకు వారికి మంచి ట్రీట్మెంట్ కూడా ఇప్పించే విధంగా తప్పకుండా మేము కూడా అధికారులతో మాట్లాడతాం, హాస్పిటల్స్తో కూడా మాట్లాడతాం. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి తగిన ట్రీట్మెంట్ కూడా ఇచ్చేదానికి మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తాం.